హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మనం హౌస్ వైరింగ్ చేసేటప్పుడు వైర్లు ఎటువంటి సైజులు వాడతాం, అదేవిధంగా బిల్డింగ్ ఓనర్స్ ఎటువంటి విషయాలు తెలుసుకోవాలి ఈ వైరింగ్లో అనే విషయాలు చెప్తానండి. జనరల్గా మనం హౌస్ వైరింగ్ యూజ్ చేసే వైర్ల సైజు విషయానికి వస్తే one square mm, one point five square mm, two square mm, two point five square mm, maximum four square mm ఇంతవరకు అయితే మనం వాడతామండి. అదే మీరు అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకుంటే కనుక ఒక నాలుగో ఫ్లోర్ కానీ ఐదో ఫ్లోర్ కానీ ఇంకా పదో ఫ్లోర్ కానీ బాగా హైట్ ఎక్కువ అయితే కనుక అందులోనూ కూడా మీ వైరింగ్ త్రీ ఫేస్ అయ్యి ఉండి ఎక్కువగా ఏసీలు కానీ హీటర్స్ కానీ గ్రేజర్స్ కానీ
ఎటువంటి ఓవర్లోడ్ అనేది ఎక్కువ వాడుతుంటే కనుక
ఇవన్నీ ఇవన్నీ కూడా ఎక్కువ నాలుగు బెడ్రూమ్లు మూడు బెడ్రూమ్లు ప్రతి దాంట్లో వాడుతున్నాం అనుకుంటే కనుక అలాంటి దానికైతే సిక్స్ స్క్వేర్ ఎంఎం వరకు వేసుకోవచ్చండి వైరింగ్ అనేది. అలా కాకుండా మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కానీ లేదంటే గ్రౌండ్ ఫ్లోర్ కానీ ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ కానీ మూడు ఫ్లోర్లు కానీ త్రీ ఫేస్ కానీ సింగిల్ ఫేస్ కానీ ఇవన్నీ కూడా maximum one square mm wire నుంచి ఫోర్ స్క్వేర్ ఎంఎం వైర్ వరకే వాడతారండి. అంటే మాది అంతేనండి, చిన్న ఇల్లు అండి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. అయినా కానీ మాకు ఏంటంటే six square mm wire, ten square mm wire electrician వాడుతున్నారంటే మీరు కొద్దిగా గమనించాలండి. గమనించంటే ఎందుకు వాడుతున్నారో అంత హెవీ వైర్ అవసరం లేకుండా అని చెప్పి మీరు గమనించుకోవాలి. దానివల్ల ఏంటంటే
వైరింగ్ అయ్యే కాస్ట్ అనేది చాలా పెరిగిపోతుందండి.
అలాంటప్పుడు ఏంటంటే అక్కడ ఏదో సంథింగ్ ఫ్రాడ్ జరుగుతుందని మీరు గుర్తించాలి. అంటే అందరు ఎలక్ట్రీషియన్స్ అదే విధంగా చేస్తారని చెప్పడం నా ఉద్దేశం కాదండి. కొంతమంది అయితే ఉంటారు అవసరం లేకుండా లోడుకు తగ్గట్టుగా వైర్ వేయకుండా ఓవర్గా వైర్ వేయడం వల్ల ఏంటంటే ఓనర్స్కి అనేది బిల్ అనేది చాలా పెరిగిపోతుంది. మరి ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల గురించి మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.